హలో అండి అందరికీ. ముందుగా చూడండి, ముందుగా అయితే ఒకటి ఖాళీ ట్రే తీసుకున్నాను. అందులో చిన్ని చిన్ని ఆలుగడ్డలు వేస్తున్నాను, బేబీ ఆలుగడ్డలు. ఎందుకంటే ఇవి నేను సొంతంగా బుట్టిలో వేసి పండించానండి, అందుకే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. వీటికి ఏ మాత్రం ఎరువులు లేవు, ఏం లేవండి, ఫ్రెష్గా పండించానండి. తాజా కూరగాయలండి ఆలుగడ్డలు. చూడండి, అన్నీ ఏ సైజుకి ఆ సైజు ఏరి పక్కకు పెట్టేస్తున్నాను. వీటిని ఏం చేయాలి, ఏమేం చేయాలి అనేసి అనిపిస్తుందండి. చూడడానికైతే చాలా ముద్దుగా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. తింటే కూడా చాలా స్వీట్గా చాలా హెల్తీగా ఉంటాం అనుకోండి ఇంత ఫ్రెష్ కూరగాయలు తింటే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఇప్పుడైతే.
మూడు సైజులలో వచ్చాయండి ఆలుగడ్డలు. కొంచెం పెద్దవి, మీడియం సైజు, చిన్నవి. ఈ చిన్న చిన్నవి అయితే చాలా ముద్దుగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి మొత్తం కలిసి అర కేజీ ఆలుగడ్డలు అయ్యాయండి. అయితే ఇవన్నీ ఎలా అనుకుంటున్నారా? ఫస్ట్ నేను ఆలుగడ్డలు తీసుకున్నానండి. అవి ఎండిపోయి మొలకలు వచ్చినాయి. అయితే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా మొలకలు వచ్చినాయి. తీసుకుపోయి తొట్టిలో పెట్టేశాను. మంచిగా మట్టి గుల్లలు గుల్లలుగా చేసి పెట్టేశానండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలా అయినవి. పైన చెట్లు ఎండిపోయినవి, అందుకు తీసి చూసానండి. ఇలా మంచిగా ఆలుగడ్డలు అయినవి. మట్టి అంతా కడిగేసానండి. ఇలా తాజా ఆలుగడ్డలు వచ్చాయండి, చాలా బాగున్నవి.